Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం ఎంతో టేస్టీ అండ్ పుల్ల పుల్లగా ఉండే మామిడికాయతో pulihora ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది మనకి ఇప్పుడు సీజనల్గా దొరుకుతుంది కాబట్టి చక్కగా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో ముందుగా పల్లీలను వేసుకోండి. పల్లీలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం తీసుకుంటాయి కాబట్టి ముందుగా వీటిని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా పల్లీలు ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు, సాయమైన పప్పుని ఒక టీ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకుని చిటపట్లు ఆడించుకుని కాస్త ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో పొడవుగా నాటు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కారం సరిపోతుంది. అలాగే ఎండుమిరపకాయలను కూడా ఒక ఆరింటిని వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఈ విధంగా ఫ్రై చేయండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి చిటపట్లు ఆడించుకోండి. తాలింపులో ఇప్పుడు మనం కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుందాము. ఇలా డైరెక్ట్గా పసుపుని తాలింపులో వేసుకోవడం వల్ల కలర్ అనేది చక్కగా వస్తుంది మనకి. ఇప్పుడు తాలింపు రెడీ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక మామిడికాయని పైన తొక్క తీసి ఈ విధంగా తురుము తీసుకోవాలి. ఈ తురుముని ఇప్పుడు తాలింపులో వేసుకుందాము. తాలింపులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రైస్ని ఈ విధంగా ఉడికించుకుని వెడల్పుగా ఉన్నటువంటి పళ్ళెంలో వేసుకుంటే చల్లారుతుంది. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ తాలింపుని ఇందులో వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుందాం. రైస్ వేడిగా ఉంది కాబట్టి గరిటెతో కలుపుకోండి. తాలింపు మొత్తం కూడా రైస్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గరిటెతో కలుపుకోండి. లేదంటే కనుక చూసారు కదా, ఈ విధంగా చక్కగా మనం చేతితో కలుపుకుంటే రైస్కి బాగా తాలింపు పట్టి pulihora తయారవుతుంది. మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామిడికాయ pulihora చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ pulihora తయారైపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.